ఈ వెంచర్ స్పెషాలిటీ ఏంటి అంటే మన చుట్టుప్రక్కల ప్రాంతం చూసుకుంటే ఇప్పటికే ECIL అనేది చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది. మరి ఈ టైంలో ECILలో ఇన్వెస్ట్ చేస్తే రేపటి భావితరాలందరికీ కూడా ఇది the one stop destiny అవుతుంది. అయితే ఈ ప్లాట్కి సంబంధించి, ఈ వెంచర్కి సంబంధించి స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? సో ఇక్కడ మనం చూసుకుంటే మన సరౌండింగ్స్ మొత్తం ఎంత ప్లెజెంట్ వెదర్ ఉంది కదా, చూసుకోవచ్చు. ఇది ఇంకా డెడ్ ఎండ్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ చాలామంది హౌసెస్ అన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. లేదు మాకు ఓన్లీ ప్లాటే కావాలి అనుకుంటే ప్లాట్ కంటూ ఒక డిఫరెంట్ రేట్ ఉంటుంది. అదేవిధంగా లేదు మాకు ఒక ఇల్లు కట్టివ్వండి, మాకంటూ ఈ డిజైన్ అనేది ఉంది, ఎగ్జాంపుల్ నాకు ఒక డూప్లెక్స్ కావాలి అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నా వెనకాల ఒక డూప్లెక్స్ హౌస్ ఉంది. అయితే ఈ డూప్లెక్స్ హౌస్కి సంబంధించి ఒక కస్టమర్ ఇక్కడికి వచ్చి మాకు ఒక డూప్లెక్స్ హౌస్ కావాలి అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. అడిగిన వెంటనే మనకైతే ఈ వెంచర్ వాళ్ళు వాళ్ళకు ఒక డూప్లెక్స్ హౌస్ని అయితే కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేశారు. ఇంకా ఇక్కడ 17 ప్లాట్స్ అయితే ఉన్నాయి. 5000 స్క్వేర్ యార్డ్స్లలో అయితే ఈ వెంచర్ మనకుంది. చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ చూసుకుంటే కూడా ప్రతి ఒక్కటి ఫుల్లీ డెవలప్డ్ అనే చెప్పాలి. ఎందుకంటే ECIL ఈ మధ్య కాలంలో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి the one and only destiny అయిపోయింది. మరి మీరెందుకు వెయిట్ చేస్తున్నారు? ఒకసారి మనం లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉంటుంది, డూప్లెక్స్ హౌసెస్ ఎలా ఉన్నాయి ఏంటి, మిగతావన్నీ కూడా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో నేనైతే ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టు ఒక డూప్లెక్స్ హౌస్ని అయితే చూపించబోతున్నాను అనమాట. అయితే ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చేసి మనకి 2500 SFTలో అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ ECIL ప్రాంతంలో ఈ పికాక్ అవెన్యూలో అయితే మనకి మనం చూసుకుంటే ఇది డూప్లెక్స్ హౌస్ విత్ 3 BHK అనమాట. సో ఫస్ట్ మనమైతే ఇప్పుడు హాల్లో ఉన్నాం. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. జస్ట్ మీకు ఒక గ్లిమ్స్ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదేంటి అనుకుంటున్నారు? ఇది మనకి ఇండోర్లోనే లిఫ్ట్ అనమాట. మనకి సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇది మనకి లిఫ్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్. సో గెస్ట్ బెడ్రూమ్కి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. అదేవిధంగా ఇటు చూసుకుంటే మనకి కిచెన్ అనమాట. కిచెన్ అనేది చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఎవరైతే బిగ్ ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉందన్నమాట. సో కిచెన్కి ఆనుకొనే మనకు ఒక డోర్, అదేవిధంగా డోర్కి ఎదురుగా మనకి ఒక పూజ గది అనమాట. కంప్లీట్గా మనకి ఈ విల్లాలో అయితే 3 BHK ఉండబోతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి అండ్ పైన 2 ఉన్నాయి. పైకి వెళ్ళి ఒకసారి ఇంకా 2 ఎలా ఉన్నాయి ఏంటనే చూద్దాం. చలో.
సో నేనైతే ఇప్పుడు డూప్లెక్స్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇదంతా మనకి బాల్కనీ. సో ఇక్కడ మనకి ఎలా కావాలి అనుకుంటే ఇలా కూడా ఒక ఫెన్సింగ్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇందాక చెప్పిన ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. ఇటు వచ్చేసి ఇది ఇంకో మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మనం ఒక స్లైడింగ్ డోర్ కూడా పెట్టుకోవచ్చు మనకు కావాలి అనుకుంటే. ఒక్కసారి మీరు ఇటు వస్తే ఇక్కడ సీనరీ ఎంత బాగుందో చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను ఇందాక చెప్పినట్టు ఇది ఇంకా ఎండ్ అనమాట మనకి. దీని తర్వాత ఇంకా మనకి ఫ్యూచర్లో అటు ఇల్లులు కట్టడానికి కూడా ఏం లేదు. This is the dead end. So morning morning లేచిన వెంటనే మనకైతే ఒక ప్లెజెంట్ వెదర్తోనైతే మనమైతే ఉంటాం. సో దీనికి కూడా అటాచ్ వాష్రూమ్ ఉంది. సో ఓవరాల్గా మనం ఎన్నైతే బెడ్రూమ్స్ చూసామో ప్రతి ఒక్క దానికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ వచ్చేసి మనకి అటు సైడ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇంకో హౌస్ కూడా ఉంది ఇక్కడే, ఇంకో డూప్లెక్స్ హౌస్ కూడా ఉంది, అది వెస్ట్ ఫేసింగ్. అండ్ ఆల్రెడీ ఇక్కడ ఒక ఫ్యామిలీ వచ్చి కూడా ఉంటున్నారు. మరి మీరెందుకు వెయిట్ చేస్తున్నారు? తొందరగా ఇక్కడ ప్లాట్ బుక్ చేసేసుకోండి. సో ఇది చూపించాను కదా, ఇది ఇంకోటి మనకి సేమ్ ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు. అండ్ సేమ్ మనకి దీనికి కూడా ఒక మనకి నార్మల్గా రెస్ట్ రూమ్ ప్రతి దానికైతే ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా 2 ఫ్లోర్స్ ఉన్నాయి ఈ డూప్లెక్స్లో. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనం ఇది ఈ మధ్యకాలంలో ఈ స్లైడింగ్ డోర్స్ అనేటివి వస్తున్నాయి చూసారు. అందులో క్లాజెట్ అంతా కూడా మనం ఇక్కడ సెట్ చేసేసుకోవచ్చు. ఒక మాస్టర్ బెడ్రూమ్ లాగా అయితే ఇది ఉంటుంది. సో కింద ఒకటి గెస్ట్ రూమ్ అండ్ పైన 2 మాస్టర్ బెడ్రూమ్స్ అనమాట. సో ఇది ఈ ఫ్లాట్కి సంబంధించింది. సో మనకి ఓవరాల్గా చూసుకుంటే ఎటువైపు చూసుకున్నా కూడా ఇది the best solution అని చెప్తాను. ఎందుకంటే ECIL అనేది చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది. సో నేనైతే ఇప్పుడు టెర్రస్ పైన ఉన్నాను అనమాట. అటు మొత్తం మనకి ఫుల్ ఆన్ బాల్కనీ ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇదంతా హోమ్ థియేటర్ లాగా సెటప్ చేసుకోవచ్చు మనం. సో ఓవరాల్ ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతుందన్నమాట. సో నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇక్కడ మనం నార్మల్గా కూడా పిల్లలందరితో కలిసి హోమ్ థియేటర్ లాగా కూడా అరేంజ్ చేసేసుకొని ఫుల్లీగా ఎంజాయ్ చేయొచ్చు. లిఫ్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ టాప్ ఫ్లోర్ వరకు అయితే వచ్చిందనమాట. ఇది ఏదైతే స్పేస్ మనకు ఉందో ఇదంతా కూడా మనకి ఇక్కడ లిఫ్ట్ వచ్చేస్తుంది. సో లిఫ్ట్ రావడం వల్ల ఏంటి అంటే ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నా లేకుంటే మనకి చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా మ్యాక్స్ ఆఫ్ the times కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళని చూసుకోవడం కూడా కష్టం అవుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో లిఫ్ట్ ఉందనుకోండి, సో పైకి కిందికి వాళ్ళు అలా మాత్రం తిరిగేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ హోమ్ థియేటర్ అని చెప్పాను కదా, నాకు ఈ కాన్సెప్ట్ అనేది చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ నుంచి బయట వ్యూ అనేది కూడా చాలా మంచిగా ఉంది. అండ్ ఈ స్పేస్ ఏదైతే ఇక్కడ మనకు కనిపిస్తుందో ఇక్కడ మనకి ఇంకొక వాష్రూమ్ అయితే అవైలబుల్లో ఉంటుందన్నమాట. సో టోటల్గా ఈ డూప్లెక్స్లో మనకి టోటల్ 4 వాష్రూమ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి కింద అండ్ సెకండ్ ఫ్లోర్లో 2 బాత్రూమ్స్ అండ్ అదేవిధంగా ఇప్పుడు టాప్ ఫ్లోర్లో కూడా ఇక్కడే ఉన్నప్పుడు మనం వాష్రూమ్ వెళ్ళాలి, సినిమా చూస్తున్నప్పుడు అలాగే వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇక్కడే కూడా ఉంది. సో చూసారు కదా, ఇంత మంచి వెంచర్ మనకి ఇక్కడ east facing, west facing and south facing కూడా ఉంది, నార్త్ ఫేసింగ్ కూడా ఉంది. మనం ఇక్కడ ఏది కావాలనుకుంటే అది మనకి ఇక్కడైతే కంప్లీట్గా అవైలబుల్లో ఉంది. ఇది మనకి ECIL సరౌండింగ్స్లో అయితే ఉంది. దగ్గరలో మనకి మెట్రో స్టేషన్స్, అదేవిధంగా ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. బస్ స్టాండ్స్, ఇంకా స్కూల్స్, కాలేజెస్, ప్రతి ఒక్కటి you name it you'll have it. And అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా చాలా మట్టుకు ఇటు ECIL side and అదేవిధంగా మనకి ఇక్కడ నుంచి కీసరగుట్ట ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సరౌండింగ్స్లో ఉంటాయి. మరి ఇలాంటి మంచి వెంచర్ ఉన్నప్పుడు ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇప్పుడు ధరలు చూసుకుంటే ఇంకో 2 సంవత్సరాల తర్వాత మనం ఏ ప్రాంతంలో ఏది కొనాలి అనుకున్నా కూడా చాలా అంటే చాలా కష్టంగా మారుతుంది. మరి ఇప్పుడు ఇంత మంచి వెంచర్ ఉన్నప్పుడు ఇది మొత్తం మనకి 5000 స్క్వేర్ యార్డ్స్లలో అయితే ఉంది. మరి ఈ వెంచర్కి సంబంధించి మిగతా డీటెయిల్స్ మీకు ఏవి కావాలనుకున్నా, లేదు మాకు ఆల్రెడీ ఒక దగ్గర ప్లాట్ ఉంది, మరి నాకు ఇక్కడ ప్లాట్ ఒకటే తీసుకుంటాం అంటే ప్లాట్ కూడా ఇస్తారు, లేదు మాకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వండి అంటే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు, లేదు మాకు ఎలాంటి plans లేవు మీరే ఒక మోడల్ని కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వండి అంటే వాళ్ళు కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. ఇంకా ఇన్ని మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఇంకేంటి? అండ్ మనకి ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ ఉంది అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ water tank facility, current facility ప్రతి ఒక్కటి కూడా 24/7 అయితే ఉంటుంది. అండ్ నాకు 30 ఫీట్ అదేవిధంగా 40 ఫీట్ రోడ్ కూడా ఉంది. మరి ఇన్ని మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇప్పుడే పికాక్ అవెన్యూ వెంచర్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి.